తక్కువ ధరకు బంగారం ఇప్పిస్తామని మోసగించిన నలుగురు ముఠా సభ్యులను కర్నూలు పోలీసులు అరెస్టు చేశారు. నిందితుల నుంచి ఆరు లక్షల నలభై వేల రూపాయల నగదు, నాలుగు కార్లు, నకిలీ బంగారం బిస్కెట్లు స్వాధీనం చేసుకున్నారు. విజయవాడకు చెందిన రాజేంద్ర ప్రసాద్కు బంగారం ఇప్పిస్తామని ఏడు కోట్ల ముప్పై రెండు లక్షల రూపాయలు మోసం చేసినట్లు పోలీసులు తెలిపారు. బాధితుడి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి నిందితులను పట్టుకున్నట్లు డీఎస్పీ బాబు ప్రసాద్ వెల్లడించారు.
ఆరు ఇరవై ఇరవై ఐదు రాజేంద్ర ప్రసాద్ గారు అని చెప్పేసి విజయవాడ బేస్ పర్సన్. ఆయన్ని యాక్చువల్గా బంగారం తక్కువ రేటుకి ఇస్తామని చెప్పేసి ఇతనికి అప్రోచ్ కావడంతో దానికోసం ఆయన యాక్చువల్గా బ్యాంకు ద్వారా ఏడు కోట్ల ముప్పై రెండు లక్షలు ముద్దాయిలకు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన బంగారు కానీ లేకపోతే అది ఎందుకో డౌట్ఫుల్గా ఉంటే ఈయనకు నా డబ్బులు నాకు వెనక్కి ఇచ్చేసేయండి, బంగారు అవసరం లేదంటే కర్నూలు మనకు భవానీ లాడ్జికి రమ్మని చెప్పేసి ఇక్కడ అతన్ని బాగా అతని మీద దాడి చేసి కొట్టడము, తర్వాత అతని దగ్గర నుంచి యాభై వేల రూపాయల డబ్బులు కూడా తర్వాత గుంజుకున్నారు. ఆ రోజు ఆయన ఇచ్చిన కంప్లైంట్ మేరకు మనం ఇమ్మీడియట్ గా కేసు నమోదు చేయడం జరిగింది. వెరిఫై చేసుకుంటానే మనకు ఇది ఒక పెద్ద నెట్వర్క్ మాదిరి అనిపించేసి దీనికోసం ఇమ్మీడియట్ గా టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. ఇమ్మీడియట్ గా నెల్లూరు జిల్లాకు వెళ్ళేసి ఎంఎస్ఎన్ఎల్ లాడ్జిలో ముద్దాయిలు మళ్ళీ ఇక్కడికి వచ్చేసి ఇక్కడ ఉన్నారని చెప్పేసి వాళ్ళంతా భారీ నెట్వర్క్ తోనే ఉన్నారని చెప్తే ఇమ్మీడియట్ గా ఎస్ఐ ఇన్స్పెక్టర్ గారు ఇద్దరు సిబ్బందితో పాటు ఇమ్మీడియట్ గా అక్కడ పోయి రైడ్ చేస్తే వాళ్ళు మనకి ఇమ్మీడియట్ గా నలుగురు వ్యక్తులు దొరకడం జరిగింది.